యెషయా 6వ అధ్యాయం 2వ వచనంలో రెండేసి రెక్కలు ఉన్నాయి అంటే ఒక దెబ్బతో అయిపోయేది. ఇక్కడ సింహాసనానికి పైగా ఎగురుతున్న దోతలు ఉన్నాయి. వాటి పేరు సెరాపులు, మహాదోతలు. ఈ దోతలు సింహాసనం కంటే పైగా, దేవుని సింహాసనం కంటే పైకి ఎగురుతా 6 రెక్కలు కలిగి ఉన్నాయి.
దోతలు
2 రెక్కలతో ముఖాన్ని కప్పుకున్నాయి, 2 రెక్కలతో కాలు కప్పుకున్నాయి, 2 రెక్కలతో ఎగురుతా ఉన్నాయి. 6 రెక్కలు కలిగి ఉన్నాయని చెప్పి ఉంటే దానికోసం ఆలోచన చేసే అవసరత లేదు.
లేదు.
కానీ 6 రెక్కలను దేవుడు ఎందుకు ఇచ్చాడు? ఒక వివరణ ఇచ్చాడు.
వివరించాడు.
యెషయా ప్రవక్త ఆ దర్శనంలో దేవదూతల గురించిన వివరణ చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు.
మాట్లాడుతున్నాడు.
2 రెక్కలతో ముఖాన్ని కప్పుకున్నాయి. ఎందుకు ముఖాన్ని కప్పుకున్నా చెప్పాను.
చెప్పాను, కనబడకూడదు,
మనం కనబడకూడదు, సేవకుడు కనబడకూడదు, మరుగవ్వాలి, దేవుడు ప్రత్యక్షమవ్వాలి.
కావాలి,
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కాలును కప్పుకున్నాయి. ఎందుకు కప్పుకున్నాయి? నా ఇష్టానుసారం కాదు, నా ఇష్టం కాదు, నా నిర్ణయం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. దైవ చిత్తం మనం చెయ్యాలి అన్న విధానాన్ని ఈ మరొక 2 రెక్కలతో కాలు కప్పుకున్న అనుభవాన్ని మనకు బోధిస్తుంది.
చెయ్యాలి
మరొక రెక్కలతో ఎగిరి వెళ్ళిపోతున్నాయి, సింహాసనం పైగా ఎగురుతా ఉన్నాయి. జాగ్రత్త నుండి. క్రైస్తవ్యానికి చాలా ప్రాముఖ్యమైన అనుభవం ఏదో తెలుసా? ఒక రోజున మధ్యాకాశంలో కడబోర శబ్దం వినబడుద్ది. దేవుని ప్రజలుగా ఉన్నవారు రెప్ప పాటున మహిమ శరీరాలు దాల్చి ఎగిరి వెళ్ళిపోతారట. ఎందుకు నమ్ముకున్నావు యేసు ప్రభుని? అప్పులు పోతాయని సార్. ఎందుకు నమ్ముకున్నావు యేసు ప్రభుని? నొప్పులు పోతాయని సార్. ఎందుకు నమ్ముకున్నావు యేసు ప్రభుని? వాస్తవే, అప్పులు బట్టి యేసయ్య దగ్గరికి వచ్చావు, నొప్పులు బట్టి యేసయ్య దగ్గరికి వచ్చావు, తిప్పలు బట్టి యేసయ్య దగ్గరికి వచ్చావు. ఇక అప్పులు నొప్పులు తిప్పలు పోవడానికి యేసు ప్రభు అనుకుంటే అది తప్పు. యేసు ప్రభు నీ జీవితానికి ఎందుకయ్యా అంటే, ఒకరోజు నీ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాం, ఒకరోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాం. ఎవరు కూడా స్థిరులు కారు. నీకు ఎంత డబ్బు ఉన్నా, ఎంత బలం ఉన్నా, ఎంత రంగు ఉన్నా, ఎంత అందం ఉన్నా, ఎంత మాట ఉన్నా, ఎన్ని చేతలున్నా ఒకరోజు నీ లోకాన్ని విడిచి వెళ్ళాల్సిందే. ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత అసలు జీవితం ప్రారంభించబడుద్ది. అసలు జీవితం ప్రారంభం. ఇది అసలు జీవితం కాదు, ఇది మన యాత్రికులం, ప్రయాణికులం. ఒకరోజు వస్తే మనం కూడా మన బస్ స్టాండ్ రాగానే, మన స్టాప్ రాగానే దిగేస్తాం. అంటే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాం, ఈ రంగస్థలాన్ని విడిచి వెళ్ళిపోతాం. అసలైన జీవితం ప్రారంభించబడుద్ది. అది నిత్యత్వం అట. నిత్యత్వంలో 2 భాగాలు ఉన్నాయి. ఒకటి దేవుని సన్నిధి అనబడే లేక దేవుడు నివసించే పరలోకం. 2 అపవాది కొరకు ఏర్పాటు చేసిన నరకం.
ఈ రెండిట్లో ఏదో ఒక స్థానానికి వెళ్ళిపోవాలి మనం. ఇక్కడ మహా అయితే 70 సంవత్సరాలు లేకపోతే 80 సంవత్సరాలు. ఇప్పుడు అంత సీన్ లేదు. ఎవడు ఎప్పుడు రాలిపోతాడో తెలియట్లే. ఎంత వయసులో ఉన్నాడైనా, ఎంత ఆరోగ్యంలో ఉన్నాడైనా తప్పిమని చచ్చిపోతున్నాడు. లోకంలో ఎన్ని విధానాల వార్తలు మనకు కనబడుతున్నా మనకు అర్థం వస్తుంది ఒకటే, ఆయన రాకడ సమీపిస్తుంది, నీ పోకడ దగ్గర పడిందని అర్థం. రోజులు గడిచే కొలది నువ్వు రాకడ దగ్గర అవుతున్నావు, నీ పోకడ దగ్గర అవుతున్నావు, మర్చిపోవద్దు. మనం ప్రభువుని నమ్ముకుంది ఎందుకో తెలుసా? ఈ క్షణాన ప్రభు వస్తే రెప్ప పాటున సంఘంలో ఉన్న వారందరూ ఎత్తబడితే బాగుంటుందా? అసలు ఎత్తబడకుండా వదిలిపెడితే వదిలిపోద్దా? అరాకొర ఎత్తబడితే బాగుంటుందా? మనందరం దేవుడి దగ్గరికి ఎందుకు వచ్చాం? ఒకటే ఆశ, ఆయన వస్తే వెళ్ళిపోదామనే కదా. ఇప్పుడు ఆయన వస్తే వెళ్ళిపోవాలంటే, ఎగిరి వెళ్ళిపోవాలంటే ఎట్లా సాధ్యం? దాని గురించే ప్రస్తావన నేను చేస్తుంది. కొన్ని వారాలుగా, కొన్ని నెలలుగా నొక్కి ఒక్క నుంచి ఎన్నో లేఖనాల మీద తీసుకొని వచ్చి మాట్లాడుతున్నాను. నేను వాక్యం చెప్తున్నానా, నాకు న్యూస్ పేపర్ చదువుతున్నానా, మా లేకపోతే కథలు చెప్తున్నానా? కనీసం వార్తలు చదివినా కూడా బ్రహ్మాండంగా అంటామేమో, కానీ వాక్యం అయిపోయికి చాలా ఇబ్బంది అయిపోయింది. ఆదిమ సంఘాన్ని గురించి పౌలు గారు ఏం రాశాడు? వినుట వలన. ఈనాటి సంఘం గురించి రాయాల్సి వస్తే ఆ మాట రాయలేము, వినుట వలన విసుగు పుడుతుందని రాయాల్సి పక్కన పెట్టాల్సిందే, అంతే కదా. వాక్యం వినండి, నేను దండం పెట్టి చెప్తున్నా, ఆయన వాక్కును పంపి రోగులు బాగు చేశాడు. ఆ వాక్యమే నిన్ను పరలోకాన్ని కట్టుద్ది. అది నా బాధ, నా బోధ. వాక్యం చెప్పిన సర్వసత్యం కూడా అదే. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా మారుస్తుంది. సత్యానికి ఉన్న బలం ఏంటి తెలుసా? నిన్ను విడిపిస్తుంది. సత్యం వాక్యం, వాక్యమే సత్యం. అంటే వాక్య సత్యం నువ్వు వింటే ఉన్నదున్నట్టుగా సేవకుడు మాట్లాడడం వలన, ఉన్నదున్నట్టుగా సేవకుడు మాట్లాడడం వలన నీలో ఉన్న కొన్ని బంధకాలు తెగిపోతాయి. దేవుడికి మహిమ కలుగునుగాక. అది వాక్యానికి ఉన్న బలం. ఎలా ఎగిరి వెళ్ళిపోగలం? యోబు పుస్తకం 34వ అధ్యాయం 20 వచనం ప్రకారం మనం చదివేమని? బలవంతులే దైవికంగా కొనిపోబడతారు. ఇప్పుడు ఏం కావాలి? బలం కావాలి. తింటే వచ్చే బలమా? తాగితే వచ్చే బలమా? ఏ బలం ఇది? ఈ రకమైన బలాలు అయితే శుభ్రంగా ఇక్కడ దాకా వచ్చే పని లేదు. పైగా పై పై ఆదివారం అయ్యే బొచ్చెలు బొచ్చెలు లేపొచ్చు.
కానీ భౌతిక సంబంధమైన బలం కాదు ఇది, ఆత్మ సంబంధమైన బలం. ఆత్మకు బలం కావాలి, ఆత్మకు బలం కావాలి. వాక్యం ఆహారం, నీ ఆత్మకు వాక్యం ఆహారం. ఇప్పుడు నేనేం పెడుతున్నా? అన్నం పెడుతున్నా, నీకు వడ్డిస్తున్నా. బిర్యానీ సిద్ధపరచుకొని వచ్చి నీకు అన్నం పెడుతున్నా. ప్రశాంతం తిను, అరుగుద్ది. కంగారు పడి మింక అరగలేదనుకో కక్కేస్తావు. నువ్వు వాక్యాన్ని కక్కేయకూడదు, అది అరగాలి. అది నీ ఆత్మకు ఆరోగ్యం. ఆమేన్, హల్లెలూయా. మనం బలం పొందుకోవాలి. ఏ రకమైన బలం పొందుకోవాలని ఇలా మాట్లాడుతా. ఎస్తేరు పుస్తకం 10వ అధ్యాయం 2-3 వచనాల్లోకి వెళితే ఒక సామాన్యమైన మనిషి గురించి దేవుడు చెప్తున్నాడు, మొర్దెకై బలమును గురించి. ఇతను కిక్ బాక్సరా, బాడీ బిల్డరా, లేకపోతే కుంఫు ఫైటరా? కాదు, ఒక సామాన్య ద్వారపాలకుడు, సెక్యూరిటీ గార్డ్. రాజభవంతికి వెళ్ళడానికి గేట్లు ఉన్నాయి. ఆ గేట్లు కాడ ఒక గేటు కాడ కూర్చొని ఉంటాడు వాచ్మ్యాన్, గోర్ఖా, కాపలాదారి. ఈ వ్యక్తిని గురించి దేవుడు చెప్తున్నాడు, మొర్దెకై బలాన్ని గురించి. అసలు ఈ మొర్దెకై ఎవరో, అసలు కారణం ఏంటి? ఎస్తేరు గ్రంథాన్ని మొత్తం మీకు వివరించా. అసలు ఆ మొర్దెకైకి ఉన్న బలం ఏంటి అని ఆలోచిస్తే, మొర్దెకై బెన్యామీను గోత్రికుడు. బెన్యామీను యాకోబు కొడుకు. ఈ బెనోని కోసం, ఈ బెన్యామీను కోసం యాకోబు ప్రార్థన చేశాడు. అంటే ఆ బెన్యామీను గోత్రంలో నుంచి మనకేమి నేర్పిస్తున్నాడు దేవుడు? ఇప్పుడు ఇశ్రాయేలు మొదటి రాజు ఎవరండి? ఎవరు? సౌలు. ఏ గోత్రికుడు? బెన్యామీను గోత్రికుడే. యాకోబు చేసిన ప్రార్థన ఈ చిన్నోడిని గొప్పోడిగా మార్చేసింది. నీ కొరకు ప్రార్థించే దైవజనుడు ఉండాలి, మీ కొరకు ప్రార్థించే సేవకుడు ఉండాలి. సేవకుడు దేని కొరకు? నీ ఇంట్లో పెళ్ళిళ్ళు చేయడానికి, పిల్లలు పుడితే పిల్లల పేర్లు పెట్టడానికి, పెండం పెట్టడానికి, నీకు దండం పెట్టడానికి సేవకుడు అవసరంలే. ఒక పంతుల్ని ఎన్నుకుంటే చాలు, టయానికి లగ్గం పెడతాడు నీకు, టయానికి పెండం పెడతాడు నీకు. సేవకుడు ఎందుకంటే వీటి కొరకు కాదు, నీ కొరకు చేతులెత్తి ప్రార్థన చేయడానికి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుని ఉగ్రత నీ మీద రాకుండా అడ్డుకునే వ్యక్తి ఎవరున్నారంటే నీ జీవితంలో అది సేవకుడు.
దైవజనుడు చేసే ప్రార్థన నీ జీవితం మీదకి శాపం రాకుండా దేవుడు ఆగడానికి అవకాశం ఉంది. మోషే జీవితాన్ని చూడండి, దేవుడు కోపంతో వచ్చినప్పుడల్లా దేవుని ఉగ్రతను భరించాడు మోషే. రాత్రంతా దేవుని ఉగ్రతను భరిస్తానే ఎదుర్కొంటూనే ఉండాడట. దేవుని కోపం ప్రజల మీదకి వస్తే తెగుళ్ళు వచ్చేస్తున్నాయి. వడదెబ్బ తగిలిన ఉడతలేక, కరెంట్ షాక్ తగిలిన కాకులేక రాలిపోతున్నారు. ఎక్కడ పడితే అక్కడ టపా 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 రాలిపోతున్నారు. దైవజనుడు చేతులెత్తగా దేవుడు మరణం నుండి ప్రజలను తప్పించేవాడు.
దేవుడు
దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. దైవ సేవకుడు గురించిన ప్రత్యక్షత కలిగి మనం బ్రతకడం వల్ల దైవ సేవకుడు ఎందుకో మనకు అర్థమైతే దైవజనుడు విలువగా ఎంచుతాం. ఆమేన్, హల్లెలూయా. చాలా ప్రాంతాల్లో సేవకుడిని చులకన చేసి మాట్లాడేవాళ్ళు, ఒక బఫూన్ లేక జోకర్ చేసి మాట్లాడేవాళ్ళు, సేవకుల మీద కూడా జోకులు వేసేవాళ్ళు సంఘ విశ్వాసుల్లో లేకపోలేదు. కానీ సేవకుని విలువ నాకు తెలియాలి, అసలు బాధ్యత నాకు తెలియాలి. ఆ బాధ్యత ప్రకారం నేను నడిస్తే ఆ విలువ నీకు అర్థమవుద్ది. ఆమేన్, హల్లెలూయా. బెన్యామీను గోత్రికుడు. రెండవ కారణం ఎస్తేరు పుస్తకం 2వ అధ్యాయం 20, 21 వచనాలు మీరు చూస్తే ఈ మొర్దెకై అన్న వ్యక్తి రాజు ప్రాణాన్ని కాపాడుతాడు. అంటే తన ద్వారపాలక పనిలో నమ్మకస్తుడిగా కనబడుతున్నాడు. నమ్మకత్వాన్ని కనపరిచాడు కనుకనే రాజు ప్రాణం కాపాడబడింది. నమ్మకస్తుడు. సామెతల పుస్తకం 28:20 ప్రకారంగా నమ్మకస్తునికి మెండైన దీవెనలు. ఏ విషయంలో నమ్మకంగా ఉండాలి? బైబిల్ చెబుతుంది అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండాలి. మచ్చుకు మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకు కొన్ని విషయాలు తీసుకొని వచ్చాను. ఒకటి, ఒక విశ్వాసి, ఒక వ్యక్తి మొదటిగా దేవుని ఎదుట నమ్మకంగా ఉండాలి. ఎవరి ఎదుట? దేవుని ఎదుట. రెండు, దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసిన సహవాసం, సంఘం ఉంటుంది, మందిరం ఉంటుంది, సహవాసం ఉంటుంది. ఆ మందిరంలో నమ్మకంగా ఉండాలి. సేవకుడు గుడ్డిగా చెప్పాలి, ఎవరు మానినా వాళ్ళు మానరు సార్ అని చెప్పాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందరు అలిగినట్టుగా అలా అలగరు సార్. సేవకుడు నీ కోసం సాక్ష్యం చెప్పాలా, ఎవరు మందిరం మానినా ఆ ఇంటోళ్ళు మానరండి, ఆ కుటుంబాలు మానవు సార్. ఎవరు మానినా అది ఆ అమ్మాయి మానదు, ఆ పిల్లోడు మాండో, వాళ్ళ అమ్మ రాకపోయినా వాళ్ళ ఆయన వస్తాడు, వాళ్ళ ఆయన రాకపోయినా అది ఆ అమ్మ వస్తుంది, లేకపోతే ఆ పిల్లలు వస్తారు. బ్లైండ్గా చెప్పగలగాలి. సంతోషం. మీలో కొంతమంది కోసం నేను ఆ మాట చెప్పగలను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మీలో కొంతమంది కోసం ఆ మాట నేను చెప్పగలను.
నువ్వు వెళ్ళే మందిరంలో నమ్మకంగా ఉండాలి. నీ రక్షణ కొరకు దేవుడు ఏర్పాటు చేసిన సేవకుడు ఉంటాడు చూసారా, ఆ సేవకుని ఎదుర్కొని నమ్మకంగా ఉండాలని బైబిల్ చెబుతుంది. నువ్వు వెళ్ళే మందిరంలో నీకేదో ఒక పరిచర్య అప్పగించబడుద్ది. దేవుడు నీకు ఇచ్చిన పరిచర్యలో నమ్మకంగా ఉండాలి. 5, దేవుడు మనల్ని ప్రేమించి ఏమిస్తాడు? జీవనం కొరకు డబ్బులు ఇస్తాడు. ఆ డబ్బుల విషయంలో కూడా నమ్మకస్తులుగా ఉండాలి.